అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఈద్ నమాజ్ యొక్క విధానం. మొట్టమొదట ఈద్ నమాజ్ యొక్క సంకల్పం మనం మనసులో చేసుకోవాలి. ఆ తరువాత అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులను చెవుల వరకు ఎత్తి కుడి చేతిని ఎడమ చేతిపై కట్టుకోవాలి. సనా చదవాలి. సనా అయిపోయిన తరువాత అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులు ఒకసారి ఎత్తి విడిచిపెట్టాలి. రెండవసారి అల్లాహు అక్బర్ చెప్పి చేతులు విడిచిపెట్టాలి. మూడవసారి అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులను యథావిధిగా కట్టుకోవాలి. ఆ తరువాత ఇమాం సూరయ్ ఫాతిహా మరియు మరొక సూరా చదువుతారు. ఆ తరువాత రుకు, ఆ తరువాత సజ్దాలు చేయబడతాయి. ఆ తరువాత నేరుగా నిటారుగా లేచి మళ్ళీ మనం నమాజులో యథావిధిగా చేతులు కట్టుకోవడం జరుగుతుంది. ఆ తరువాత రెండో రకాతులో యథావిధిగా లేచి నిలబడడం జరుగుద్ది. ఇమాం ఖురాన్ పఠనం చేస్తారు. ఆ తరువాత రెండో రకాతులో రుకుకు వెళ్లే ముందు అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులు పైకెత్తి విడిచిపెట్టాలి. రెండవసారి కూడా చేతులు పైకెత్తి విడిచిపెట్టాలి. మూడవసారి కూడా చేతులు పైకెత్తి విడిచిపెట్టాలి. నాలుగవసారి అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులు పైకి ఎత్తకుండానే రుకులో వెళ్ళాలి. ఆ తర్వాత రుకులో సుబ్హాన రబ్బీ అల్ అజీం, సమీ అల్లాహు లిమన్ హమీదా, రబ్బనా లకల్హం తరువాత రెండు సజ్దాలు. ఆ తరువాత మనం అత్తహియాతు, దరూద ఇబ్రాహీం, దువాయి మాసూరా చదివి కుడివైపు సలాం, ఎడం వైపు సలాం చేసి మన ఈద్ నమాజ్ని పూర్తి చేయాలి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.